లే మేలుకో, గమ్యం చేరే వరకు విశ్రమించకు. లే ఏలుకో, విశ్వగురువు నీవేనని విస్మరించకు. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా, ప్రాణమా ప్రణవమా పరమాత్ముని భావమా, విశ్వనాథ భువనేశ్వర.
చేయవోయి ధ్యానము, చేయరాను ధ్యానము.
योग महाकुंभ है ये भारत की शान है। योग महाकुंभ है ये भारत की शान है। योग विद्या अपनी ये दुनिया की जान है। योग विद्या अपनी ये दुनिया की जान है। दुनिया की शान है ये, भारत महान है ये, भारत महान है ये, दुनिया की शान है ये। योग विद्या अपनी ये दुनिया की शान है। योगासन प्राणायाम और ध्यान है। योगासन प्राणायाम और ध्यान है। योग विद्या भारत की शान है ये, योग विद्या दुनिया की जान है ये, योग विद्या भारत की शान है ये, योग विद्या। योग करोगे तो योगी बनोगे, योगी बनोगे, योगी बनोगे, भोगी बनोगे ना रोगी बनोगे, योगी बनोगे, योगी बनोगे, भोगी बनोगे ना रोगी बनोगे। ऋषि महर्षि मुनि गुणियों का ज्ञान है, अष्टांग योग से जिसकी पहचान है। ऋषि महर्षि मुनि गुणियों का ज्ञान है, अष्टांग योग से जिसकी पहचान है। पतंजलि, पतंजलि, पतंजलि।
ॐ नमो योगीश्वराय नमः। ॐ नमो योगीश्वराय नमः।
योगेन चित्तस्य पदेन वाचाम् मलं शरीरस्य च वैद्यकेन योपाकरोत्तं प्रवरं मुनीनाम्। पतञ्जलि प्राञ्जलिरानतोऽस्मि।
చేశారనేది ప్రపంచ దేశాల్లో ఈరోజు గర్వించదగిన విషయం ఏదైనా ఉంటే ఇది ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈ ఘనత దక్కుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా నేను చెప్పబోయేదేం లేదు, ఆరోగ్యానికి కానీ మనలో అభివృద్ధి చెందడంలో విషయంలో కానీ అన్ని రంగాల్లో ముందుండాలంటే మనకి యోగా ఎంత ముఖ్యమో, ధ్యానం ఎంత ముఖ్యమో మనకు తెలిసిన విషయమే. కాకపోతే సమాజంలో అయినా కుటుంబంలో అయినా ఎక్కడైనా కూడా 5 మంది ఒక మాట మీదకి తీసుకురావాలంటే అది చాలా అతి కష్టమైన విషయం. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్న 121 దేశాలని ఒకే సమయంలో ఒకే ప్రదేశంలో కాకుండా ఎవరి వారి వారి స్థానాల్లో వారి ప్రదేశాల్లో నింగిలోనైనా నేలలోనైనా భూమి మీదైనా ఎక్కడైనా సరే వాళ్ళు వారు కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఈ రోజు ఈ యోగా దినోత్సవాన్ని గంట సేపు చేయడం అనేది మన అందరికి కూడా గర్వించదగిన. ఇందులో ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎన్నో ప్రదేశాల్లో కూడా యోగా జరుగుతుంటుంది, కానీ ఇంత డివైన్ పవర్ ఉన్న ఈ ప్రదేశంలో ఇంత ఉత్తమైన వ్యక్తుల మధ్య పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ వయసులో. వాళ్ళందరి ముందర నేను ఈరోజు పాల్గొనే అదృష్టం నాకు దక్కినందుకు సర్వదా సంతోషిస్తూ మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ యోగా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.
అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. శరీరానికి ఆత్మకు యోగ బంధం సాధ్యపరచిన ఆది ఋషిగా భరత భూమిలో అవతరించిన పతంజలికి యోగాంధ్రాంజలి, యోగాంధ్రాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి, అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. పార్వతీ పరమేశ్వరుల తాండవాలాస్యాల సంయోగములలో యోగ విద్య వెలుగులెరిగిన వేల శిరసుల ఆదిశేషుడు,
వేల శిరసుల ఆదిశేషుడు,
గొనిక యోగినికి పూజా ఫలముగా భువికేగు తెంచిన నాగదేవుడు పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి, అంజలి అంజలి పతంజలికి యోగాంజలి.
సని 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 స ప మ ప స సని పని సని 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 పని ప మ గ మ పని.
మేని ఎనిమిది అంగములకు యోగ స్నానమే యోగ సూత్రం, నేత్రమెరుగని పవిత్రాత్మకు యోగ శుద్ధిగా యోగ సూక్తం, ఆసనాలతో యోగ ముద్రలు, శ్వాసపైనే ధ్యాస ముద్రలు, సకల మానవ మనుగడలపై ప్రాణముద్ర పకుడిగా ఇలా ముద్ర పడిన పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి, అంజలి అంజలి పతంజలికి యోగాంజలి.
మన అనుకూలంగా ఉండే ధ్యానం చేసుకోవాలి. మనం ఈ పొజిషన్లో ఉంది. ఇప్పుడు సహజంగా ఉండే ఆసనం పొజిషన్ ఈ విధంగా ధ్యానం.
నైతిక సూక్తాలుగా ఆత్మయమ నియమాలు తెలిపి ఇహ పర.